నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అంగరంగ వైభవంగా కొనసాగుతున్న darapalli waterfalls మూడు రోజుల పండుగలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం దారపల్లి గ్రామంలో కొనసాగుతున్న బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో ఆంధ్ర హిమాలయాలు దారపల్లి జలపాతం బుద్ధ పౌర్ణమి వేడుకలు మూడు రోజుల పాటు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో తారపల్లి గ్రామానికి విచ్చేసిన భక్తులతో, అదేవిధంగా darapalli waterfalls ను చూసి ముగ్ధులవుతున్న ప్రజలతో మాట్లాడుతూ మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కళ్యాణి darapalli waterfalls దగ్గర నుండి అందిస్తారు.
ఎన్ఎస్టీవీ, నేను మీ కళ్యాణి. ప్రత్తిపాడు నియోజకవర్గం దారపల్లి గ్రామం మూడు రోజుల పండుగ సందర్భంగా ఇక్కడ ఈ రోజు మన ఎన్ఎస్టీవీ తరపున రావడం జరిగింది. ఇక్కడ ప్రజలను వింతలు విశేషాలను అడిగి తెలుసుకుందాం రండి. రండి, మీ పేరేమిటండి?
నమస్తే మేడం, నా పేరు శివాజీ అమ్మ.
ఓకే, ఇక్కడ ప్రకృతి అందాలు ఎలా ఉన్నాయండి?
ఇక్కడ దారపల్లిలో ఒక ఆంధ్ర హిమాలయలో ఉన్నాయమ్మా.
ఓకే,
ఆ ఈ ప్రకృతి కానీ, లేదంటే ఈ చెట్లు పచ్చని వాతావరణం కానీ, ఇక్కడ జలపాతం, ఆ వాటర్ ఫాల్స్ కానీ, ఆ వాగులు కానీ, ఈ పచ్చదనం అంతా చూస్తూ ఉంటే ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ పచ్చని పచ్చని చెట్లు, చల్లని గాలి, ఇటువంటి వాతావరణం చూస్తే ఇక్కడే జీవించాలని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే రానున్న రోజుల్లో గాలికి కూడా కరువయ్యే పరిస్థితి ఉంది. అటువంటి స్వచ్ఛమైన గాలి ఈ ప్రకృతి, ఈ వృక్షాలు మనకి ఇస్తున్నాయి. ఈ గాలి పీల్చడం వల్ల మనం ఎంతో ఆరోగ్యంగా జీవించగలం. అందువల్ల పత్రిజీ మనకి ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, మనుషులు ఎప్పుడూ కూడా పట్టణాల్లో కాదు అడవుల్లోనే జీవించాలని ఎప్పుడూ కూడా చెప్తూ ఉండేవారు. అందువల్ల ప్రతి మనిషి కూడా పట్టణాల్లోనే కాదు, కొన్ని రోజులు అడవుల్లోకి, చెట్టుల్లోకి, పుట్టల్లోకి, వాగుల్లోకి వచ్చి జీవించి ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ ఎక్కువ చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటేనే మనకి భూమాతకి చెప్పులు లేకుండా నడవాలి. ఎంచేదంటే ఆ భూమాతకి మనకి శరీరానికి ఆకర్షణ శక్తి పెరిగి ఎంతో అద్భుతమైన మనకి ఆరోగ్యం వస్తుంది అనమాట.
ఓకే, చాలా అద్భుతమైన అటువంటి విషయాలు చెప్పారండి. Thank you అండి.
Thank you అమ్మా, నమస్తే.
ఓకే, నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
లక్ష్మీ రామకృష్ణ గారు.
ఓకే అండి. ఈ దారపల్లిలోని అదే మీరు ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు?
త్రీ ఇయర్స్
త్రీ ఇయర్స్. మీకు ఈ దారపల్లిలో ఇక్కడ ఇలా జరుగుతుందని చెప్పేసి ఎవరు చెప్పారండి ఫస్ట్?
ఫస్ట్ అండి గుడిలో ఒక ఆయన చెప్పారండి. పేరేంటండి ఆయన పేరు? హలో,
ప్రకృతి అందాలు, ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ కానీ అవ్వచ్చు, ఇక్కడ ఉన్న వాతావరణం మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా ఆనందం అనిపిస్తుందండి, సంతోషంగా అనిపించింది.
ఓకే
కానీ ఇదే ధ్యాస శ్వాస అనుకుని నేను ప్రయత్నిస్తున్నాను, ఉన్నాను కూడా.
ఓకే
చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి.
ఓకే మీకు
త్రీ ఇయర్స్ నుంచి చాలా అనుభూతి పొందానండి. బాగా ఇంక ఇందులోనే ఉండాలనిపిస్తుంది, ఉంటున్నాను.
మీరు అన్ని ప్లేసులకు వెళ్ళారా?
ఆ, ఆ, పే- పేరవరం వెళ్ళేవాడిని.
ఉంటది, దయ ఉంటది, ఓర్పు ఉంటది,
అక్కడ కూడా అనుభూతి చెందానండి.
ఓకే.
మృదుత్వం ఉంటది, కరుణ ఉంటది, జాలి ఉంటది.
అక్కడ కూడా ఇలాగే చెప్పానండి. బాగుందనిపించింది. ఇందులోనే ఉన్నాను, ఉంటున్నాను.
అన్ని పాజిటివ్ క్వాలిటీస్ ఎక్కడ ఉంటాయి?
ఆ, ఇంకా చెప్పాలంటే ఇంకా మాంసాహారం మానేశానండి.
ప్రేమలో ఉంటాయి. ఆ? అందుకని మనలో భయం ఉండాలా, ప్రేమ ఉండాలా?
శాకాహారంలోనే దిగాను.
ఓకే.
ఆ, ఆ, ఉంటాను కూడా.
ప్రేమ ఉండాలి కదా. ప్రేమ ఉంటే అన్ని పాజిటివ్ క్వాలిటీస్ ఉంటాయి, భయం ఉంటే అన్ని నెగిటివ్ క్వాలిటీస్ ఉంటాయి.
ఆ, ఇంకా ఉన్న వాళ్ళకి కూడా చెప్తున్నాను. ఇంకా చాలా మంది ఫీలింగ్ పోగొట్టాను.
అందుకని భయం నుంచి నువ్వు బయటికి రా
అబ్బో.
ఆ, త- తర్వాత నా తోడు ఉండమని చెప్పాను, ఉన్నారు కూడా.
అని మొట్టమొదట రెండో అధ్యాయంలోనే
ఓ,
ఆ, చాలా మంది.
శ్రీకృష్ణ పరమాత్మ.
వెరీ నైస్.
ఇప్పుడు నేను చెప్పబోయే పదహారో అధ్యాయం,
ఆ, నా తోటి వాళ్ళు కూడా ఆనందించారండి.
ఓకే.
పదహారు అధ్యాయంలో మొదటి శ్లోకంలో మొదటి పదం అభయం.
హ్యాపీగా ఉన్నారు, ఉంటున్నారు, ఆ, వస్తున్నారండి నాతో.
కానీ రెండో అధ్యాయంలో కూడా దీని మీనింగ్ వచ్చేటట్టు చెప్పేశారు అనమాట.
ఓకే. నమస్కారం అండి.
నమస్తే అండి మేడం గారు, నా పేరు శివనాగరాజు అండి.
మీ పేరు?
ఛానల్ అండి మీది ఎన్ఎస్టీవీ ఛానల్ వారికి మా ధ్యాన మహాయజ్ఞ యజ్ఞం తరపున ధ్యానాభివందనాలు.
ఎన్ఎస్టీవీ. Thank you.
రావడానికి కారణం ఏంటంటే ఈ ధ్యానం బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు స్థాపించినటువంటి ధ్యానం.
ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తాను? ఇది సరైన ప్రశ్న.
ఈ ధ్యానం అనేది బుద్ధిని ఆనాటు గౌతమ బుద్ధుడు ఆనాపానసతిని ధ్యానాన్ని మొదలుపెట్టి పాళీ భాషలో ఆనాపానసతి, ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస.
అలా కాకుండా మా అమ్మాయికి పెళ్ళి ఎప్పుడు అవుతుంది, మా అమ్మాయికి ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, మనం గురువు దగ్గరికి మన ఇలా వాళ్ళకి ఇలాగ వేస్తుంది, వేసి పోయి
ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ మనం మనసులోని ఆలోచన రహితమైన స్థితిని కలుగు చేసి ఎటువంటి ఆలోచన లేకుండా చేసుకోవడం.
మన భూమి మీదకి వచ్చిన ఎందుకు? ఆత్మజ్ఞానాన్ని సంపాదించడమే. ప్రాపంచంలో దాని గురించి కాదు, ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకునే క్రమంలో ధ్యాన సాధన తీవ్రంగా చేస్తే ప్రాపంచికాలన్నీ మన దగ్గరికి వచ్చేస్తాయి.
దీని ద్వారా మన మానసిక శారీరక ఆరోగ్యం పెంపొందుతుంది. వర్తమాన కాలంలో ప్రస్తుత కాలంలో మానవుడు ఎన్నో టెన్షన్ ఎక్కువ ఒత్తిడికి గురై ఇదవుతున్నాడు.
దానికోసం వేరే వెళ్ళక్కర్లేదు మనం. అలాగ చేస్తూ ఆ గురువు దగ్గరికి వెళ్ళాలని ప్రణిపాతము పరిప్రశ్న సేవయ.
దానివల్ల మేము ఈ ధ్యానంలోకి రావడం జరిగింది.
ఆ సేవ చేస్తున్నప్పుడు అప్పుడు ఆ గురువు ఉపదేశించితే జ్ఞానం జ్ఞాన్య తత్వదర్శిత.
ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ ధ్యానం దారపల్లి మహాయజ్ఞం మూడవది. ఈ ధ్యాన మహాయజ్ఞం రావడం నేను మొదటిసారి. చాలా ఇక్కడ చాలా బాగుంది, ఒక ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి.
ఆల్రెడీ ఆ తత్వాన్ని దర్శించిన జ్ఞానులు మనకి జ్ఞానాన్ని ఉపదేశిస్తారు.
ఒక ప్రభుత్వం కూడా తలుచుకుంటే చా ప్రభుత్వం ఒక ప్రభుత్వం తలుచుకుంటే చేయలేనిది ఒక మా ధ్యాన మహాయజ్ఞం కమిటీ వారు చేస్తున్నారు.
ఆ ఉపదేశించిన జ్ఞానాన్ని మనం సాధన చేసేది జ్ఞాన యోగము.
వారికి నా మా పాద కృత పాదాభివందనాలు చేసుకున్నాం.
ఆ సాధన నుంచి మనసు తప్పిపోకుండా ఆ స్థితిలోనే నిరంతరంగా ఉండటాన్ని వ్యవస్థితి అంటారు.
ఇక్కడ భోజనాలు కానీ వసతి వసతి సదుపాయాలు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉచిత వసతి కానీ అన్నీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి.
జ్ఞాన యోగ వ్యవస్థితి. అర్థమవుతుందా?
అందువల్ల
ఆ లక్షణం కూడా ఏ సంపద?
ఈ అవకాశం ఇచ్చిన మీకు నా కృతజ్ఞ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దైవిక సంపద. ఆ లక్షణం కూడా ఏ సంపద?
Thank you.
దైవిక సంపద అన్నమాట.
Okay అండి, thank you, thank you.
Thank you.
ఈ లక్షణం మనలో.
మీ పేరు?
నా పేరు సరోజ.
ఓకే, ఇక్కడ ఈ దారపల్లి వచ్చారు కదా, ఈ ప్రకృతి అందాల కోసం మీరు చెప్పండి.
నేను మొదటిసారిగా దారపల్లి వచ్చాను. ఇక్కడ అందాలు చాలా బాగున్నాయి, ప్రకృతి చాలా బాగుంది, వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి. అందరూ తెలుసుకుని ఈ ప్రదేశానికి మళ్ళీ మళ్ళీ రావాలని ఇక్కడ ధ్యానం కోసం చాలా బాగా చెప్తున్నారు. మన ప్రేమగా ఎలా ఉండాలి, ప్రేమతత్వం గురించి మేడం గారు చాలా బాగా చెప్పారు. ధ్యానం చేయడం వల్ల మనం ఏదైనా సాధించగలము. మనలో ఉన్న ఆత్మతో మనం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అది చాలా బాగా చెప్తున్నారు. అందరూ ధ్యానం చేసుకుంటే అంతా మంచి ఆరోగ్యం, ఎన్ని అనారోగ్యాలు ఉన్నా తగ్గుతాయంట. చాలామంది చాలా విషయాలు చెప్తున్నారు. తెలియని వాళ్ళకి ఇది టీవీ ద్వారా తెలుసుకుని విని ఇక్కడికి రావ వచ్చి అనేకమైన మనలో ఉన్న శక్తులను తెలుసుకుని అనేక తెలియని వారికి ప్రచారం చేయడం ద్వారా వాళ్ళ ఇబ్బందులు కూడా తొలగుతాయని, వాళ్ళు ప్రశాంతంగా కుటుంబాలు ఉంటాయని నేను నమ్ముతున్నాను. తెలియని వాళ్ళకి కూడా నేను చెప్తూ ఉంటాను. దీనికోసం మెడిటేషన్ తెల్లవారుజామున చేస్తే మనం యూనివర్స్తో కనెక్ట్ అయ్యి యూనివర్స్ని మనం thank you thank you అని చెప్తే అది మళ్ళీ మనకి అనేకమైన వైబ్రేషన్స్ మనకి వచ్చి మనం మనలో ఉన్న అనారోగ్యాలు తొలగిపోయి మనకి చక్కటి శక్తి, చక్కటి ఆరోగ్యము, ఆనందం, అనేక రకంగా ఈ ప్రకృతికి కూడా కృతజ్ఞతలు చెప్పడం వల్ల వాటిలో ఉన్న మన ఆయుర్వేదం సంబంధించిన అనారోగ్యాలు కూడా తగ్గుతాయి.
నెగిటివిటీ.
చాలామంది చెట్లతో మాట్లాడడం ఏంటి అని అనుకుంటారు తెలియని వాళ్ళు, కానీ మనం చెప్పినవి అవి వింటాయి. మనలాగే చెట్లు కూడా మనుషులే, కానీ ప్రాణం ఉంటుంది, కానీ వాటికి నోరు ఉండదు. ఈ జ్ఞానం తెలియని వాళ్ళు జ్ఞానంతో మాట్లాడుతుంటే అది వెర్రితనం అనుకుంటారు, కానీ వాళ్ళు కూడా జ్ఞానం చే జ్ఞా మెడిటేషన్ చేస్తే ఆ చెట్లు మనకి ఆక్సిజన్ ఇస్తున్నాయి. దానికి మనం ఏనాడు కృతజ్ఞతలు చెప్పట్లేదు. ఇలా కృతజ్ఞతలు చెప్పడం వల్ల మనకి కావలసిన ఆక్సిజన్ను, మంచి గాలిని ఇస్తాయి. నాకు కృతజ్ఞతలు చెప్తున్నాయి, వీళ్ళకి నేను నూరింతలుగా ఈ ప్రజలందరికీ సహాయం చేయాలని అవి మనల్ని మనసుని ఎరిగి మన హృదయంలో ఉన్న ఆత్మ కనెక్ట్ అయ్యి మనకు కావలసినవన్నీ అన్ని అవసరతలు మనం ఏది కోరుకున్నా ఆ విశ్వం ఎంతో ఆనందంగా మనకి ఇస్తుంది. అది నేను అనుభవించాను, నేను పొందాను. నా అనుభవం మీ టీవీ ద్వారా తెలియపరుస్తున్నందుకు, ఈ అవకాశం వచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషం.
ఓకే అండి, వచ్చిన తక్కువ టైంలోనే చాలా నేర్చుకున్నారు, చాలా తెలుసుకున్నారు, చాలా నేచర్కి కనెక్ట్ అయి ఉన్నారు, చాలా హ్యాపీగా ఉంది.
Thank you thank you.
Okay, thank you, thank you so much. మీ పేరు?
నా పేరు పి సత్యనారాయణమూర్తి. నేను విశాఖపట్నం నుంచి ఇక్కడికి వచ్చాను, దారపల్లి. నేను నేవీలో నలభై రెండు సంవత్సరాలు విశాఖపట్నంలో ఉద్యోగం చేసి గురువుగారి ధ్యానాన్ని అందిపుచ్చుకొని శాకాహార ర్యాలీలు, స్కూల్స్కి వెళ్ళి మెడిటేషన్ గురించి, ధ్యానం గురించి చెప్తూ ప్రచారం చేస్తూ ఇతర మిత్రుల సహాయంతో వ్యాన్ వేసుకొని తిరుగుతూ ఉంటాం. అలాగా తిరిగే క్రమంలోనే గురువుగారు ఇచ్చిన ధ్యానాన్ని, శాకాహారాన్ని, అలాగే నేచర్ గురించి విస్తృతంగా ప్రచారం చేసే దానిలో భాగంగా దారపల్లి గురించి తెలుసుకొని, ఏంటి దారపల్లి ప్రత్యేకత అంటే ఇక్కడ ఉన్న నదీ జలపాతాలన్నీ కూడా ప్రత్యేకత కలిగి ఉంటాయి, నేచర్కి అనుసంధానమై ఉంటాయి.
మనిషి తీసుకునే శ్వాస మొట్టమొదట అత్యంత విలువైంది. దాని తర్వాత విలువైంది ఏంటంటే వాటర్, నీరు. నీరు లేకపోతే మానవ జీవి, మానవ జీవులు కానీ జీవుల తాలూకా మనుగడ కానీ ఉండదు. కాబట్టి అలాంటి జలపాతాలు అనేక చెట్ల తాలూకా వేళ్ళు, బెరడ్లు, తర్వాత ఆకులు, ఔషధ గుణాలు కలిగినన్ని తనలో కలుపుకొని జలజల ప్రవహిస్తూ కొన్ని కోట్ల వృక్షాలని టచ్ చేస్తూ మహాశక్తివంతంగా తయారై జలపాతాలు వస్తూ ఉంటాయి. అలాంటి జలపాతాల దగ్గర స్నానం చేసినప్పుడు ఆ ఎనర్జీ మనకు వస్తుంది. అలాగే అలాంటి జలపాతాలు ఎక్కడ ఉంటాయి అంటే సాధారణంగా కొండల మధ్య నడుమున ఉంటాయి. అలాంటి దగ్గరికి వెళ్ళి మనం ప్రకృతి సహజీవనం చేస్తూ సహజమైన న్యాచురల్ ఆక్సిజన్ మనం పొందగలుగుతాం. అదే ఇప్పుడు గ్రామాల్లోకి వచ్చే గ్రామాల నుంచి సిటీల్లోకి వచ్చేసరికి కాంక్రీట్ జంగిల్స్ అన్నీ, అపార్ట్మెంట్స్, అపార్ట్మెంట్ కల్చరు, అక్కడ సరైన గాలి ఉండదు, ఏసీలు తప్ప పొల్యూటెడ్ గాలి. ఉదాహరణ మీకు ఢిల్లీయే దానికి ఎగ్జాంపుల్. సో అలాంటి దీని నుంచి కనీసం ప్రతి నెల కాకపోయినా పౌర్ణమి రోజుల్లో పదిహేను రోజులకు ఒకసారి అయినా వచ్చి ఒక మూడు రోజులు ప్రకృతిలో గడిపితే బాగుంటుందని చెప్పి వీళ్ళు ఈ ప్రోగ్రాం పెట్టారు. దారపల్లిలో ప్రతి సంవత్సరం బుద్ధ పౌర్ణమి వేడుకలు చేస్తారు. ఈ సంవత్సరం కూడా వేడుకలు మూడవ వేడుకలు ఇవి ఇక్కడ చేస్తున్నారు. అలాగే ప్రతి పౌర్ణమి కూడా ఇక్కడ ధ్యానం ప్లస్ శాకాహారం అది పెట్టి ప్రకృతిలో గడిపేటట్టు ఇక్కడ ఏర్పాటు చేస్తారు. సో ఇక్కడ గడపడానికి చుట్టుపక్కల గిరిజన గ్రామాలన్నీ తిరిగి వాళ్ళందరినీ ఇక్కడికి రమ్మని ఇక్కడ ఒక పిరమిడ్ కట్టారు, ధ్యానం చేసుకోవచ్చని. అలాగే ఈ జలపాతం తాలూకా విశిష్టతను వాళ్ళందరికీ తెలియజేస్తూ వాళ్ళందరికీ ప్రచారం చేస్తూ గత వారం రోజుల నుంచి మేము తిరుగుతూ వచ్చాం. ఇప్పుడు కూడా మేము కూడా ఇక్కడ ఉండి మూడు రోజులు నాలుగు రోజులు ఈ ప్రకృతిలో గడిపి చక్కగా జలపాతంలో స్నానం చేసి పూర్వం మన పూర్వీకులు నేచర్లో ఎలా ఉన్నారో అలా ఉండేలాగా కొద్ది రోజులైనా గడిపి వెళ్ళాలని చెప్పి వచ్చాం. చాలా అద్భుతమైంది. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు అందరూ కూడా ఈ దారపల్లి తాలూకా విశిష్టత తెలుసుకొని రాబోయే కాలంలో పౌర్ణమి రోజుల్లో మూడు రోజులు జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా ఇక్కడికి రావాలని మీ ఛానల్ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గతంలో యాభై కోట్ల జనాభా ఉండేవాళ్ళు నా చిన్నప్పుడు, పాతిక సంవత్సరాల వయసు. ఇప్పటికీ నూట నలభై కోట్లు భారతదేశ జనాభా, అంటే తొంభై కోట్లు జనాభా పెరిగారు. మానవుడికి కావాల్సిన అత్యంత అవసరమైన ఆక్సిజన్ అనేది వృక్షాల ద్వారానే మనకి లభిస్తుంది. మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ వృక్షాలు పీల్చుకొని అవి మనకు కావాల్సిన ఆక్సిజన్ విడుదల చేస్తాయి. ఇది అందరికీ తెలుసు. అలాంటిది మానవుడు తన దురాశతో మొక్కల్ని అన్నీ నరికేసి, పెద్ద పెద్ద వృక్షాలని అడవుల్ని నరికేసి ఆక్రమణలు చేసి ప్రకృతిని సర్వనాశనం చేస్తున్నారు. ఇదే కాకుండా వాటర్ పొల్యూటెడ్ అయ్యేలాగా ప్లాస్టిక్స్ కవర్స్ అన్నీ కూడా నదుల్లో పడేసి, నీళ్ళలో పడేసి, కాలువల్లోంచి నదుల్లోకి, నదుల్లోంచి సముద్రంలోకి అలా అయితే వాటర్ అంతా పొల్యూటెడ్ అయిపోతుంది. సో ఈ పొల్యూటెడ్ నుంచి రక్షించాలి ప్రకృతిని, అలాగే నీటిని పొల్యూటెడ్ నుంచి రక్షించాలి, గాలిని కూడా రక్షించాలి. కనీసం ఇవన్నీ ప్రభుత్వాలు చేయలేకపోయినా మన వంతు మనం ఇక్కడికి వచ్చి ఇక్కడ వేసిన ఇతరులు వేసిన ప్లాస్టిక్ కవర్స్ అన్ని తీసేసి ప్రకృతిని పరిరక్షించాలనే ఉద్దేశంతో కొద్ది రోజులు ఇక్కడ గడపాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. ఇది మహా అద్భుతమైన లొకేషన్, చాలా బాగుంటుంది. ఎవరైనా సరే జీవితంలో వచ్చి ఒకసారి వచ్చారంటే మళ్ళీ రెండోసారి వస్తారు. అంత అద్భుతమైన ప్రదేశం. ఈ వీక్షిస్తున్న వాళ్ళంతా కూడా ఇక్కడ రావాలని ఆహ్వానిస్తూ.
మీ- మీ ఛానల్ వాళ్ళకి ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రసారం చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
ప్రకృతి కోసం, ఆరోగ్యం కోసం చాలా బాగా చెప్పారండి. Thank you. ఇక్కడ జరుగుతున్నటువంటి దారపల్లి వింతలు విశేషాల గురించి ఎంత బాగా చెప్పారు. ఇటువంటి వార్తల కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. మీ కళ్యాణి.